కొంత సైబర్ మా కోసం ఎవరైనా ఆఫీస్ కాలం ఇచ్చిందండి ఇప్పుడు మీద మీరు రెస్పాండ్ అయిన తర్వాత నా క్రియేటర్స్ ఎవరు సో ఇది కూడా ఉమెన్ మీద ఏ అమ్మాయి అయినా సరే ఒక అమ్మాయి తన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో చెప్తే ఇట్లా ఆ అమ్మాయిని ఎంత దారుణంగా అంటే ఏ అభిప్రాయం అయినా చెప్పి నాట్ ఓన్లీ పొలిటికల్ ఒపీనియన్ సోషల్ ఒపీనియన్ తన పర్సనల్ ఒపీనియన్ ఎనీథింగ్ పోస్ట్ చేస్తే ఆమెని ఎన్ని రకాలుగా అంటారు అన్ని రకాలుగా అలాంటి వాళ్ళకి గట్టిగా ఒక్కసారి మీరు రెస్పాండ్ అయ్యి మాట్లాడి యాక్షన్ తీసుకోబడితే వీళ్ళందరూ ఎట్లయితే బెట్టింగ్ యాప్స్ డెవర్ చేయట్లేదో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ రావాలి అనేది మా అందరి 이 좋은 사람돼 ఇప్పుడు ఇప్పుడు ఏ క్రియేటర్ చేయలేదు వాళ్ళని పట్టుకుంటే అందరు ఆగిపోతారు సార్ తిరిగి వాళ్ళు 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 చాలా తిరుగుతారు పట్టుకోవడానికి ఏదో చెప్పాడో ఇతనికి ఇంత రెస్పాన్స్ వచ్చింది కదా ఇంత లైక్స్ ఇంత బ్యూర్షిప్ వచ్చింది కదా అందులో ఇంకా పది మంది సార్ అవన్నీ ఇవ్వట్లేదు పర్టికులర్ గా చేస్తున్నారు ఈజీగా ఫ్రేమ్ లోక్ రావచ్చు అండ్ యూస్ చేస్తున్నారు సో నాకుండే ఫాలోవర్స్ నా ఫోటో చూపించడం నా ప్యాక్స్ వాడడం ద్వారా ఎక్కువ మంది అల్గర్ సపోర్ట్ చేస్తుంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ మాట్లాడే బుక్లు అన్ని కూడా చూపిస్తుంది అల్గర్ఘ సో దే యూజింగ్ అల్గర్ లైక్ దిస్ సోషల్ మీడియాలో మీరు దీని గురించి ఎట్లా పెడుతున్నారు ఈ ఇష్యూ నుంచి కూడా చెప్పుతో కొడతాను బోయిందా కాకపోతే ఇది మళ్ళీ అబ్బాయిలు కాంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు బట్ వాళ్ళకి వేరే టైప్ ఉంటాయి కానీ ఈ టైప్ ఉండదు అంటే ఇట్లాంటివి మన ఇంట్లో వాళ్ళు చూస్తే మమ్మల్ని నేను చేసే పని చేయదు ఇది ఆఫర్ దట్ ఈస్ ద అంటే ఇది ఒక్క పర్సన్ సార్ మేమేమంటున్నాం అంటే క్రియేట్ సమ్ సిస్టమ్ వేర్ ఇప్పుడు ఇప్పుడు మీతో రావడానికి రాధిక టేక్ అండ్ అపాయింట్మెంట్ అంటాం బట్ ఎవ్రీ టైమ్ కదా సిస్టమ్ వేర్ యాక్చువల్లీ కంప్లైంట్ సో దట్ మీరు జైల్లో కూడా సార్ పది మంది మీరు ఆఫీస్ మాత్రమే చాలు అది మొత్తం వార్నింగ్ ఇచ్చినా సార్